అందరూ మనస్తాపానికి గురయ్యారు. నా నిజంగా నేను గెలిచినప్పుడు ఆనందం అనిపించలేదు. మొన్న నాకు సీట్ లేదన్నప్పుడు మీరు చూపించిన మమకారం, అభిమానం నిజంగా నీ జీవితంలో మీరందరికీ కూడా పేరు పేరున ఎన్ని జన్మలెత్తినా మీరు రుణం తీర్చుకోవాలి. నా మీద ఉన్న మమకారం ఏంటన్నది ప్రతి గ్రామాల్లో కూడా ఒక చర్చ, అంత మమకారం చూపించారు. దాని తర్వాత దరువులో మీ అందరికీ చెప్పాలి. దానికి చెప్పడం గురించి నిన్న మంగళవారం చేసి నేను మాట్లాడినా. నేను యాక్చువల్గా మంగళవారం వచ్చేసరికి నాకు సెంటిమెంట్ మంగళవారం అనేసరికి, అందుకే మన విజయవాడ ఫోన్ చేశారు, పెద్ద ఆయన ఫోన్ చేశారు, గోవిందు నీకు ఏమాత్రం అవకాశం ఉన్నా విజయవాడ రావాలంటే అవకాశం సార్ తమరు చెప్పిన తర్వాత వస్తున్నాను, వెళ్ళాం. నాతో పాటు మన జిల్లా నాయకులు, మన అందరి నాయకులు అయ్యన్న పాత్రుడు గారు కూడా, తమ్ముడు నేను వస్తాను అని చెప్పేసి ఆయన వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత 11:30కి విజయవాడ రమ్మంటే 11:30కి వెళ్ళా. ముందు అయ్యన్న గారు మీరు ముందు లోపల ఒక్కడ వెళ్ళి నేనేదో నిన్ను తీసుకొచ్చారు అనుకుంటారు. మీరు సమయం పాటించండి. నీ పైన ఎవరెవరు వ్యక్తులు వచ్చినా నువ్వేం భయపడవు, నువ్వు మారవ సంగతి నాకు కూడా నమ్మకం ఉంది. కొద్ది సమయం పాటించండి. నీ విషయంలో నేను స్పెషల్ కేసుకి తీసుకొని నా ప్రయత్నం నేను సిన్సియర్ చేస్తాను అంటప్పుడు తమ్ముడు ఒకటి చెప్పాడు, మమ్మల్ని అడగండి సార్, మీరు ఏ నిర్ణయం తీసుకుని మా నిర్ణయం అది. కానీ అనకాపల్లిలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా గెంతి వాళ్ళు ఎవరు కాదు సార్, అందరూ కూడా తెలుగుదేశం బ్లడ్డే మా నాయకులు అందరూ. మళ్ళీ ఇప్పుడు కూడా మార్పు రాదు సార్, మా ఆలోచన మీరు ముఖ్యమంత్రి అవ్వాలా అని మా తమ్ముడు చెప్పాడు. నేను కూడా అదే చెప్పాను. చెప్పిన తర్వాత 25 నిమిషాలు ఎయిర్పోర్ట్లో చర్చ తర్వాత ఆయన ఎంతసేపు విజయవాడకి వైజాగ్కి ఒక పాజిటివ్ డిస్కషన్ నడిచింది. విజయవాడలో అయితే అని చెప్పేశారు, నేనేం చేయలేనని చెప్పేశారు, నేనేం చేయలేని మీరు అర్థం చేసుకోండి అని చెప్పారు. వైజాగ్ అయితే ప్రయత్నిస్తారు, మీరు కొద్ది సమయం పాటించండి, మీరు ఏ నిర్ణయం తీస్తే మీ నిర్ణయం కట్టుబడి ఉంటామని చెప్పడం జరిగింది. మీ అందరికి కూడా పేరు పేరున చెప్తున్నాను, ఒక 2 రోజులు వెయిట్ చేద్దాం, మళ్ళీ సార్తో సిట్టింగ్ ఉంటాను. అంతవరకు ఎప్పుడు కూడా మన పార్టీని డ్యామేజ్ చేయకూడదు. గతంలో కొందరు చేశారు, అయి తగలటి సీ తగలటి, దయతో అలాంటి పనులు చేయొద్దు. దయతో మన టార్గెట్ అంతేంటి, ఈ 5 సంవత్సరాలు ఎవరి గురించి పోరాడా? ఈ సైకో నాకుడు గురించి పోరాడా. ఈ సైకోని సాగనంపాలని అందరూ కష్టపడ్డారు. ఎన్నో కేసులు, ఎన్నో ఇబ్బందులు, ఈ ల్యాండ్ పూలింగ్లు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు, ఎన్నో పోలీస్ కేసులు నేను కళ్ళారా చూస్తాను, మీరు ఫేస్ చేశారు. అందుకే దయతో మీరు అందరూ కూడా ఒక సమయం పాటించి 2-3 రోజుల్లో కబురు వస్తుంది. ఏదైనా మనందరూ కలిపి మన అధినాయకుడు చెప్పిన ఆలోచన మేరకు ఒక నిర్ణయానికి వద్దాం. మీరు తొందరపడకండి, ఎవరి దగ్గర కూడా తోలనాడకండి. మన పార్టీని డ్యామేజ్ జరిగితే ఒక్కసారి కుండ ఎత్తేస్తే ఆ కుండ చిదిగిపోయింది అనుకో, అది మళ్ళీ అతుక్కోదు. వాటర్ నాడి కొండలాడదు, మట్టి కొండలాడదు, అంత మంచి స్మూత్గా ఉంటారు వాటర్. ఎందుకంటే మరి అన్ని పాజిటివ్గా ఉన్నాయి. ఈరోజు ఈ వైఎస్ఆర్సీపీ పాలనలో ఎంతో మంది బలయ్యారు. ఆ రోజు నేను ఎమ్మెల్యే అయ్యేసరికి 13,000 ఫెన్సెస్ ఉన్నాయి. అలా జెండా మార్చిరు, జెండా పార్టీ ఇంకో జెండాలోకి వెళ్ళిపోయారు.
ఆ రోజు మా నాన్నగారు యాజ్ ఏ సర్పంచ్, పెందుర్తి సర్పంచ్లా తెలుగుదేశం పార్టీ స్టార్టింగ్ డే నుంచి ఈ రోజు వరకు మా కుటుంబం అదే పార్టీలో కొనసాగుతుంది. ఎప్పుడు కూడా పార్టీకి మేము ద్రోహం చెయ్యము. పార్టీ ఏదైతే ఆదేశాలు జారీ చేస్తే ఆదేశాలకు అనుగుణంగా ఆ రోజు అలా నందమూరి తారక రామారావు గారు, ఈరోజు చంద్రబాబు గానీ, రేపు రాబోయే రోజుల్లో మా యువనాయకుడు నారా లోకేష్ గాని వాళ్ళ నాయకత్వంలో సాగుతుంది. అలాగే ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే మా నాయకులు, మా శ్రేణులు కూడా ఎవరు మారరు. ఎందుకంటే మా నాయకులు 5 సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డారో చూశాను నేను. చాలా కష్టాలు పడ్డారు. 6,900 మందికి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇంట్లో పింఛన్లు తీసినా ఒక్కడ రాజీ పడలేదు, ఒక్కడ కూడా రాజీ పడలేదు. వాళ్ళు ఎన్ని ఒత్తులకు వచ్చినా, అలాగే ల్యాండ్ విషయాలు కూడా చాలా ఇబ్బందులు.